Hello friends, welcome to HLNT channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి చాలా బాగుంటుంది రెసిపీ వ్లాగు. అది చూసే ముందుగా అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. Happy Mother's Day. Mother's Day ఒక్కరోజే కాదు, ఎప్పుడూ అమ్మంటే స్పెషలే. చాలా పిల్లల్ని చాలా కేరింగ్గా చాలా బాగా చూసుకుంటుంది. అందరికంటే అమ్మే ఎక్కువ లవ్ అండ్ ఎఫెక్షన్ కేరింగ్ చూపిస్తుంది. అందరికీ మదర్స్ డే, మదర్స్ అందరికీ హ్యాపీ మదర్స్ డే. ఇవాళ వ్లాగ్ వచ్చేసి సింపుల్గా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది వీడియో. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇంకొచ్చేసి మార్నింగ్ వెజిటేబుల్ జ్యూస్తో స్టార్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ జ్యూస్. దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేస్తాము, ఎలా ప్రిపేర్ చేసుకుంటాము, ఇందులో వేసే నట్స్, ఫ్రూట్స్ అన్నీ ఇంతకుముందు వ్లాగ్స్లో నేను డీటెయిల్గా చూపించాను. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే ముందు వ్లాగ్స్ అన్నీ చూడండి. చాలా హెల్దీ బయోటిన్ జ్యూస్ లాగా, అంటే ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. జ్యూస్ మంచిగా మన జ్యూస్ మంచిగా హెల్ప్ అవుతుంది మన హెయిర్ గ్రోత్కి కానీ స్కిన్కి కానీ హెల్దీ లైఫ్ స్టైల్కి. అది ఎవరైనా చూడకుండా ఉంటే చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి soya meal maker biryani prepare చేస్తున్నాను. దానికోసం వచ్చేసి మిల్ మేకర్ని వేడి నీళ్ళు వేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేసాను, నానబెట్టాలి వేడి నీళ్ళలో. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం, వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, ఇంకొచ్చేసి టమాటాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక 10, 20, 30 మినిట్స్ మిల్ మేకర్ని ఇలా వేడి నీళ్ళలో నానబెట్టి వాటిని ఇలా పిండేయాలి గట్టిగా, మరీ గట్టిగా కాదు, కొంచెం వాటర్ ఉండేటట్టు చూసుకొని పిండేసేయాలి. 20-30 మినిట్స్ పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఇలా హాట్ వాటర్ వేసి పెట్టడం వలన దాంట్లో ఉన్న ఏమన్నా స్మెల్లు ఇంకేమన్నా అలా చూడండి వాటర్ కూడా చేంజ్ అయ్యాయి అట్లా. ఇంకా మిల్ మేకర్ అనేది ఏంటంటే చాలా ప్రోటీను, చాలా మంచిది పిల్లలకు కానీ, చికెన్కి ఈక్వల్, చికెన్ కంటే ఎక్కువ అని చెప్పొచ్చు, మటన్కి ఈక్వల్, అంత ప్రోటీన్ ఉంటుంది మిల్ మేకర్లో. ఇంకా ఎలా యూస్ చేసుకోవాలి మిల్ మేకర్ అని అంటే ఇదొక ప్రాసెస్, బిర్యానీ చేసి పెట్టుకోవచ్చు. ఇంక ఇందులో వచ్చేసి ఫస్ట్ కారపొడి, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, పెరుగు వేసి మ్యారినేట్ చేస్తున్నాను. ఎక్కువ మసాలాలు ఏమి వేయట్లేదు, జస్ట్ నార్మల్గా వేస్తున్నాను. చిన్నపిల్లలు కూడా కారం అది లేకుండా మామూలు స్పైసీతో తినేలాగా చేస్తున్నాను. ఇట్లా మసాలాలు వేసేసి ఒక దీన్ని కూడా కొంచెం పక్కన పెట్టేసుకోవాలి మనం తాలింపు చేసేంత వరకు. ఇంకొచ్చేసి బిర్యానీ మసాలా కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు. వేస్తే మాత్రం స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పోయిన సండే చికెన్ బిర్యానీ చేశాను కదా, ఆ బిర్యానీ మసాలా మిగిలితే ఇంకా ఇది వేసాను, ఇందులో వేసేసాను కొద్దిగా ఒక 1, 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇంకా పెరుగు కూడా వేసుకున్నాను. పెరుగు హాఫ్ కప్ నుంచి 1 కప్ వరకు వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మనకి కొంచెం గ్రేవీగా మంచిగా రైస్ అంతా మంచిగా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది. పెరుగు ఎప్పుడూ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా తాలింపు వేసుకోవాలి.
మంచిగా కలుపుకోవాలి. అంటే మిల్ మేకర్కి మంచిగా పట్టేటట్టు. మిల్ మేకర్ నేను మంత్లీ చిన్న మిల్ మేకరు, ఇవి కొంచెం లావి పెద్దవి కొంటాను. రెండు ఎలా యూజ్ చేస్తాను అనేది ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక కుక్కర్ పెట్టుకొని, మందపాటి గిన్నె కానీ కుక్కర్ కానీ ఏదో ఒకటి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, ఈ మసాలాలు కూడా తక్కువ, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఈ నాలుగే వేసాను, ఏమీ వేయలేదు. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ ఏంటంటే బ్రౌన్ కలర్, మనం మామూలుగా బిర్యానీ కోసం బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అదేవిధంగా ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ చేంజ్ అవ్వాలి. అలా చేంజ్ అయినప్పుడు మనం ఇందాక ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, టమాటాలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి కూడా వేసాం కదా, అది పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక 5 to 6 minutes sim to medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి ఎవరికైనా తెలియకపోతే, ఎవరు ఇలా ఈ ప్రొసీజర్లో ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ వైజ్గా అయితే. చాలా హెల్దీ హెల్దీ అని చెప్పొచ్చు, చాలా చాలా హెల్దీ. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, ప్రోటీన్ మంచిగా అందాలి అనుకునే ఆల్ ప్రోటీన్ మంచిగా హై ప్రోటీన్ అనవచ్చు. ఇది మిల్ మేకరు, సోయా చంక్స్ అని కూడా అంటారు. ఇంకా చాలా మంచి ప్రోటీన్ అనేది అందుతుంది మనకి. పిల్లలు కూడా అప్పుడప్పుడు వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్ అట్లా, ఇంకా అట్లా ఇట్లా చేసి పెట్టుకుంటే మనం మధ్యాహ్నం టైం కానీ లేదా నైట్లో డిన్నర్ ప్లేస్లో కానీ ఇట్లా చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి రావాల్సిన, వాళ్ళకి అందాల్సిన ప్రోటీన్ అనేది అందుతుంది. మనం ఇట్లా మిల్ మేకర్ రూపంలో వాళ్ళకి ప్రోటీన్ అనేది అందించవచ్చు. చాలా చీప్ అండ్ బెస్ట్, అంటే చాలా రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. వీటిని చాలామంది చాలా తక్కువగా యూజ్ చేస్తారు, నేను కూడా చాలా తక్కువగా యూజ్ చేస్తాను. కానీ వీక్లీ వన్స్ యూజ్ చేసేలాగా చూసుకుంటాను, ఏదో ఒక రూపంలో ఇట్లా బాడీలోకి వెళ్ళేలాగా లోపలికి. ఇంకొచ్చేసి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఆ మిల్ మేకర్ని అవి కూడా వేసేసి ఒక 2-3 మినిట్స్ అట్లా మిక్స్ చేసుకొని ఇంకో కుక్ చేసుకోవాలి. ఇంకేంటంటే మనం కొంచెం మీరు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు, పెరుగు ఎక్కువ వేసుకోవచ్చు, నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు, మీకు మీ చాయిస్. ఎందుకంటే మిల్ మేకర్ అనేది ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేస్తుంది, డ్రైగా అనిపిస్తుంది రైస్, అందుకని చెప్పేసి పెరుగు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా నేనైతే మిక్సీ అది కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, అట్లా వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టిన సోనా మసూరి రైస్, మామూలుగా ఇంట్లో యూస్ చేసే రైసే వేసాను. ఎన్ని గ్లాసులు వేసానంటే ఒక 2.5 గ్లాసెస్ వేసాను. అయితే ఫస్ట్ అయితే ఒక 1.5 గ్లాస్ అట్లా చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం పిల్లలు తింటారేమో అన్న ఆశతో రైస్ అనేది ఎక్కువ వేసాను. ఇంకా నెక్స్ట్ మళ్ళీ 2.5 గ్లాసెస్కి 4.5 5 గ్లాసెస్ వేయాలి కదా వాటర్ అని, కుక్కర్ సరిపోవట్లేదని చెప్పేసి నెక్స్ట్ బౌల్లోకి అనేది చేంజ్ చేశాను. మొత్తాన్ని చేంజ్ చేసి బౌల్లో అనేది కుక్ చేశాను. మీరు కావాలంటే కుక్కర్లోనే చేసుకునేటట్టయితే 1 గ్లాసు 1.5 గ్లాసు అంటే ఒక 3 గ్లాసెస్ వాటర్ వేసుకొని లాస్ట్లో కొంచెం పుదీనా గరం మసాలా అట్లా వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ వదిలేసారంటే మంచిగా కుక్ అవుతుంది. నిజంగా పిల్లలు లైక్ చేస్తారు ఇలాంటి రైస్లు. రైస్ ఐటమ్స్ ఎక్కువగా తినే పిల్లలు ఇట్లా లైక్ చేస్తారు మంచిగా. ఇందులో మనం రైతా కానీ అట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్ గ్రేవీ చేసినప్పుడు కానీ చాలామంది బగారా రైస్, ప్లెయిన్ బిర్యానీ ఇట్లాంటివి చేసుకుంటాం. వాటి ప్లేస్లో ఇలా మిల్ మేకర్ బిర్యానీ చేసుకొని పక్కన చికెన్ కర్రీ పెట్టుకొని కూడా తినేయచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తే మొత్తానికి రైస్ అనేది ఇంత నిండుగా అయిపోయింది, కుక్కర్ నిండుగా. ఇంకా అలా అయిపోయిందని చెప్పేసి నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసి ఇంకా మామూలుగా మనం రైస్ ఎట్లా కుక్ చేస్తామో అలా కుక్ చేశాను. కరెక్ట్గా వచ్చింది మెజర్మెంట్ అనేది. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా లైక్ చేశారు, తిన్నారు మంచిగానే. ఇంకా వీక్లీ వన్స్ ట్వైస్ అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. వీటిని మామూలుగా మిల్ మేకర్ ఇలా చేసుకోవచ్చు, ఇంకా చాలా డిఫరెంట్ వేస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే ఇది బెస్ట్ అనిపిస్తుంది. ఒక మీల్ తిన్న ఫీల్ వస్తుంది, ఒక ప్రోటీన్ మంచిగా కొంచెం హెల్దీ వేలో మన బాడీలోకి వెళ్ళిందన్న ఫీల్ వస్తుంది. రైస్తో కాంబినేషన్తో తింటాం కాబట్టి స్టమక్ ఫిల్గా ఉంటుంది, మంచిగా తినొచ్చు. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కాబట్టి మధ్యాహ్నం టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ ఇలా చేసి పెట్టుకోవచ్చు. ఫైనల్గా ఉప్పు అడ్జస్ట్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పుదీనా కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని మీరు విజిల్ అయినా వదిలేయచ్చు. ఇంకా కుక్కర్ నిండుగా ఉంది అని చెప్పేసి నేను బౌల్కి షిఫ్ట్ చేశాను. బౌల్లో షిఫ్ట్ చేసి కుక్ చేసుకున్నాను. ఇంకా ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకొని ఇంకొక 10 minutes sim to medium flame సిమ్లో పెట్టేసుకుంటే 10-15 మినిట్స్ మనకి రైస్ అనేది కుక్ అవుతుంది. చూడండి, నెక్స్ట్ కొంచెం పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేసి కుక్ చేశాను. రైస్ అనేది బాగా వచ్చింది. ఇంకా నాకేంటంటే నూనె నెయ్యి నేను తక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే మిల్ మేకరే ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది అని. అయినా కానీ నెయ్యను ఆయిల్ తక్కువగా వేసి కుక్ చేశాను. మీరు కావాలంటే ఎక్కువగా వేసుకొని కూడా కుక్ చేసుకోవచ్చు. అప్పుడు ఇంకా కొంచెం మనకి రైస్ అనేది షైనీగా కనిపిస్తుంది, ఇంకా బాగుంటుంది టేస్ట్ వైజ్గా. ఇది కూడా ఫైనల్గా టేస్ట్ అనేది చాలా బాగుంది, పిల్లలకి నచ్చింది. ఇంకా ఇందులో కావాలంటే మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే వెజిటేబుల్స్ ఏమి వేయకుండా ఇట్లా ప్లెయిన్గా చేసేసాను, మిల్ మేకర్ ఒకటి వేసేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ స్నాక్ కోసమని రవ్వ కేసరి చేశాను. నా ఫేవరెట్ స్వీట్ అని చెప్పొచ్చు. నాకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే వెంటనే ఇది కానీ రవ్వ లడ్డు కానీ చేసుకుంటాను. రవ్వ లడ్డు వల్ల కొంచెం ఎక్కువ ప్రాసెస్ పట్టిద్ది, సరిగ్గా వస్తుందో రాదో అన్న డౌట్ ఉంటుంది. కానీ రవ్వ కేసరి అయితే ఈజీ, 5 to 6 మినిట్స్లో అసలు 10 మినిట్స్ లోపే స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంటికి ఎప్పుడన్నా సడన్గా గెస్ట్లు వచ్చినా కానీ, మనకి స్వీట్ తినాలనిపించినా కానీ, పిల్లలకి ఆ రోజు ఇంట్లో ఏం స్నాక్స్ లేనప్పుడు చేసి పెట్టాలన్నా అట్లా కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి వేసి ఒక కప్పు సూజీ రవ్వ వేసి మంచిగా వేయించుకోవాలి. ఇది వేయించటంలోనే మనకి రవ్వ కేసరి అనేది టేస్ట్ డిపెండ్ అయి ఉంటుంది. ఇంకెంతవరకు వేయించాలంటే కలర్ అనేది మంచిగా చేంజ్ అవ్వాలి.
చూడండి చూపిస్తున్నాను. వైట్ కలర్ నుంచి ఇలా బ్రౌన్ కలర్, అలా అని మాడిపోకూడదు. అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని మంచిగా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. 20-25 మినిట్స్ సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటుంటే మంచిగా కలర్ చేంజ్ అవుతుంది. ఈక్వల్గా పక్కన ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసులు నీళ్లు పోసుకొని అందులో ఫుడ్ కలర్ వేసుకొని అందులోనే ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు షుగర్ వేసుకొని నీళ్ళల్లోనే మరగబెట్టుకోవాలి. మరగబెట్టుకొని ఈ రవ్వ మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటర్ అన్ని ఇందులో పోసుకోవాలి. ఆ మరుగుతున్న నీళ్ళని ఇందులో పోసుకొని కలుపుతూ ఉంటుంటే ఒక 2-3 మినిట్స్కి దగ్గర పడుతుంది. ఆ దగ్గర పడినప్పుడు ఇంకా కొంచెం టోటల్గా ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి పడుతుంది. లాస్ట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని వేసుకోవడమే. చాలా సింపుల్. నెయ్యి, డ్రై ఫ్రూట్స్ మీ ఆప్షనల్. నెయ్యి మీరు తక్కువగా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇంకా మంచిగా మనకి షైనీగా కనిపించాలి, మంచిగా కొంచెం మనకి గట్టిగా అవ్వకుండా ఉండాలి అంటే నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అది హోమ్ మేడ్ నెయ్యి అనుకుంటే ఇంకా వేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం షుగరు నెయ్యి తక్కువ వేసుకోండి. షుగర్ ప్లేస్లో కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు సూజీ రవ్వకి 2 కప్పులు షుగర్ వేస్తాం కదా, దాని ప్లేస్లో 1.5-2 కప్పు వరకు బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే అలా నీళ్ళల్లో కాకుండా లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు బెల్లాన్ని నీళ్ళల్లో సపరేట్గా కరగపెట్టి లాస్ట్లో పోసేసుకుంటే సరిపోతుంది ఆ నీళ్ళు. ఇంకా అట్లా ఇట్లా డ్రై ఫ్రూట్స్ కూడా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేయించుకోండి. నేనైతే మామూలుగా స్వీట్స్లలో వేసే కిస్మిస్, బాదము, ఇంకా జీడిపప్పు వేసుకొని వేయించుకున్నాను. వేయించి లాస్ట్గా ఫైనల్గా అందులో కలుపుకున్నాను. బాగుంది టేస్ట్ వైజ్గా. నేను షుగర్ అయితే ఒక గ్లాసు సూజీ రవ్వకి 2 గ్లాసులు షుగర్ అయితే వేయలేదు, ఒక్క గ్లాసే షుగర్ వేసాను. అయినా టేస్ట్ బాగుంది. పిల్లలకి జలుబు చేస్తుంది, షుగర్ అంత ఎక్కువగా యూజ్ చేయకూడదు అని చెప్పేసి నేను ఇప్పుడైనా షుగర్తో చేశాను. మామూలుగా అయితే నేను బెల్లంతోనే చేస్తాను, ఇంక ఈసారి షుగర్తో చేశాను. ఓకే, సమ్మర్ కదా అని చెప్పేసి బాగుంది టేస్ట్ వైజ్గా. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అయితే ఓకే. వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం చూసేయండి. Okay friends, thank you for watching.